Hi friends, welcome to homely mom channel. ఈరోజు బెండకాయ టమాటా మసాలా కర్రీ చూద్దామండి. చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుంది గ్రేవీతోటి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు చూద్దామన్నట్టు చేశాను. ఫస్ట్ మనము బెండకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోవాలి. తర్వాత మసాలా కోసం ఒక టూ టీ స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర దోరగా వేయించుకోవాలండి. కొంచెం మనం వేయించుతుంటే మంచి వాసన వస్తుంది, కమ్మని వాసన వస్తుంది. అట్లా బాగా కొంచెం వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత కొన్ని పల్లీలు, ఇది ఒక గుప్పెడు అనుకోండి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, తెల్ల నువ్వులు వేసి దోరగా వేయించుకుందాము. గ్రేవీ కోసం అండి. ఇలా వేయించుకొని మనం మిక్సీ పట్టేసుకొని ముక్కలు బాగా వేగిన తర్వాత లాస్ట్లో కలిపేసుకోవాలి గ్రేవీ. కలిపిన తర్వాత బాగా ఉడకనిస్తే చాలా కమ్మగా ఉంటుంది. అందులోనే ఒక మూడు ఎండుమిర్చి కూడా వేసేద్దాము. మీకు కారం ఎక్కువ వద్దనుకుంటే కారం వేసుకోవద్దు, టూ రెండు ఎండుమిర్చి వేసుకున్నా సరిపోద్ది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాము. అదే ధనియాలు, జీలకర్ర, పల్లీలు, అదే వేరుశనగ గుండ్లు, నువ్వులు వేయించుకున్నాం కదా, ఎండుమిర్చి, అవన్నీ కలిపి గ్రేవీ చేసేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. మీకు కావాలంటే ఒక త్రీ టూ స్పూన్స్ వేసుకోండి. అందులోనే మనం తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఫస్ట్ అవి వేసుకొని కొంచెం వేయించుకుందామండి. మీకు సన్నగా కావాలంటే సన్నగా తరుక్కోవచ్చు, నేనైతే కొంచెం లావుగానే తరిగాను. మీ ఇష్టము, మీరు ఎలా తరిగానా పర్వాలేదు. మిర్చి కూడా నేను కొంచెం పొడవుగా సన్నగా తరుక్కున్నాను. ఇందులో కొన్ని తాలింపు గింజలు, పచ్చెనగపప్పు వేద్దాం. ఒక ఎండుమిర్చి కూడా వేసాను. నీకు మేము కొంచెం కారంగానే తింటామండి, అందువల్ల మిర్చి ఎక్కువ వేసాను, ఎండుమిర్చి కూడా ఎక్కువ వాడుతాను. కారం కూడా వేస్తాను. మీకు కారం వద్దనుకుంటే కారం వేయొద్దండి, కొంచెం కారం తక్కువ తినే వాళ్ళు ఉంటారు కదా. తాలింపు గింజలు వేస్తున్నాను. చెప్పాను కదండి, తాలింపు గింజలు అంటే మనం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపేసుకుంటే అవే తాలింపు గింజలు. కొంచెం పచ్చెనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోండి ఉంటే.
ఇక్కడ మాకు కరివేపాకు దొరకడం కష్టం అండి, అందువల్ల వేయలేదు. లేదని మీరు ఉంటే వేసేసుకోండి. తెల్లగడ్డ దంచేసుకోండి, ఒక రెండు రెబ్బలు మూడు రెబ్బలు తెల్లగడ్డ దంచేసుకోండి. అల్లం దంచి వేసుకోండి, లేకపోతే ముక్కలన్నా కట్ చేసి వేసేసుకోండి, మీ ఇష్టం, చాయిస్. కొంచెం బాగా వేగనిద్దాము. సన్న సిమ్లో పెట్టేసేయండి. నాకు వంట రూమ్లో వెలుతురు లేదన్నట్టు నేను ఇక్కడ కరెంట్ స్టవ్ మీద చేస్తున్నానండి. మిగతా నా స్టవ్ మీదే వండుతాను, దీని మీదే వండుతున్నాను, మీకు వెలుతురుకు చూద్దామన్నట్టు. కొంచెం ఒక బిర్యానీ ఆకు రెండు ఆకులు వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి రెండు లవంగాలు, కొంచెం చెక్క, యాలకులు ఒక రెండు, మసాలా దినుసులు ఉంటాయి కదా అవి వేసేసుకోండి. గరం మసాలా ఏమి వేసుకోవట్లేదు, దీంట్లో వేసేసుకుంటే సరిపోతుంది స్మెల్ కోసం బాగా. మరి మసాలా ఎక్కువైనా మేము తినలేము, మసాలా ఎక్కువ వాడనండి. టేస్ట్ కోసం స్మెల్ కోసం ఇట్లా తాలింపులో వేసేస్తాను. బాగా వేయించేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఉప్పు, ఉప్పు అంటే ఒక టేబుల్ స్పూన్ మీకు కావాల్సిన కాడికి చూసి వేసుకోండి. పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి కలిపేసుకోండి. కారం మీకు కావాలనుకుంటే ముక్కలు అవన్నీ వేయించుకుంటాం కదా, కొంచెం మగ్గిన తర్వాత లాస్ట్లో వేసుకోవాలి కారం, ఇప్పుడే వేయొద్దు కారము. టమాటా ముక్కలు టమాటా ముక్కలు మీకు చెప్పాను కదా, మీకు సన్నగా కావాలంటే సన్నగా తరిగేసుకోండి. నేను పెద్దవే కట్ చేశాను టమాటాలు. తర్వాత బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. బెండకాయ ముక్కలు మరీ చిన్నవి కోయొద్దండి, మన గ్రేవీకి మసాలా గ్రేవీకి కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే చిగురుగా ముక్కలంతా విరిగినట్టు అయిపోతాయి. కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోవాలి. బాగా కలిపేసుకుందాము.
వేసి సిమ్లో కొంచెం బాగా ముక్కలు మగ్గనిచ్చాలి. కొంచెం వేయించుకున్నాక మనము గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక, ధనియాలు, జీలకర్ర, పల్లీలు, నువ్వులు, ఎండుమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. కొంచెం ఈ మగ్గనిచ్చిన తర్వాత ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. తర్వాత ఆ పేస్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా నూనె అనేది పైకి తేలి ఉడికిందాక ఉంచేసి తీసేయడం అంతేనండి. సింపుల్గా అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ విధానము నచ్చిద్దనే అనుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా అయిపోయింది బెండకాయ మసాలా కర్రీ. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you watching my video.